నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. తెలంగాణలో endowmentDepartment, అదే దేవాదాయ శాఖ కొంచెం ఓవర్ చేస్తున్నట్టుంది. అసలు దేవాదాయ శాఖ అనేది ఏంటి అంటే దేవాలయ భూములను రక్షించడానికి, దేవాలయాల సంరక్షణలు చూసుకొని ధూపదీప నైవేద్యాలు జరుగుతున్నాయా, అక్కడ క్లీనింగ్ మంచిగా ఉందా లేదా అని ఉండడానికి. అంతేగాని ఇక ఉన్నాం కదా అని పెత్తనం చేసుకుంటూ పోతే చిర్రెత్తుకొచ్చి బయటికి వచ్చి ఉద్యమాలు జరిగినా ఆశ్చర్యపోనవసరం లేదు. నాకు ఇక్కడ తెలియని విషయం ఏంటి అంటే, ఆలయాల ద్వారా వచ్చే ఆదాయం ద్వారా జీతాలు తీసుకునే వీళ్ళు ఏమంటారు, ఆలయాలను అర్చకులను తమ గుప్పెట్లో పెట్టుకోవాలి అని చూడటం ఎంత దారుణము అంటే, రోజు రోజుకి ఎంత దిగజారిపోతుందంటే, అంటే congress ఎక్కడుంటే అక్కడ దేవాలయాల మీద హుకుం ఇలానే ఉంటుందా? దేవాలయాల మీద విగ్రహాలు కూల్చివేతలు, లేకపోతే హిందువుల మీద దాడులు, ఆలయాలను ఇష్టం వచ్చినట్టు చేసుడు, లేదు అనంటే ఇలా దేవాదాయ శాఖల మీద పెత్తనాలు చేసుకుంటూ నిర్బంధాల్లో పెట్టుకోవాలనే ఆలోచనలు దేవుడు. ఎందుకు మాట్లాడుతున్నాను అంటే, రాష్ట్రంలోని దేవాలయాల్లో పనిచేస్తున్న అర్చకులకు, వేద పండితులకు, పురోహితులకట దేవాదాయ శాఖ కీలక ఆదేశాలు జారీ చేసిందట. వీళ్ళకి తెలియాల్సిన విషయం ఏంటి అంటే, అర్చకులు, వేద పండితులు, పురోహితులు దేవాదాయ శాఖలో ఉద్యోగాలు కాదు, ఆగమ శాస్త్రాన్ని అలాగే వేదాలను నేర్చుకొని ఆ స్వామికి సేవ చేయడానికి వచ్చిన వాళ్ళు. వాళ్ళు మీరు చెప్పినట్టు ఆహా జీ హుజూర్ అంటూ తోక ఆడించరు. ఏమనుకుంటారు అసలు? ఇంత దారుణమా? ఎక్కడి నుంచో వేరే దేశాల నుంచట తెలంగాణకు రావచ్చు, ఈడ సువార్తలు, స్వస్థత సభలు అని చెప్పి మత ప్రచారాలు చేసుకోవచ్చు, తప్పులేదట. ఏం నుంచో వచ్చి ఇక్కడ సభలు పెట్టి జిహాదీలు నేర్పించుకోవచ్చు. హైదరాబాద్లో జరిగింది కూడా, దానికి పర్మిషన్ లేకున్నా జరిగింది ఆ మధ్యకాలంలో. ఇన్ని జరగచ్చు, కానీ దేవాదాయ శాఖ పరిధిలో ఉన్నందుకు ఆలయాలకు సంబంధించిన వేద పురోహితులు కానీ, వేద పండితులు కానీ, పురోహితులు కానీ, అర్చకులు కానీ విదేశాల్లో లోక కళ్యాణం, ప్రవచనాలు, వేద సభలు లాంటి ధార్మిక కార్యక్రమాల్ని నిర్వహించొద్దట. ఇది దేవాదాయ శాఖ ముఖ్య కార్యదర్శి శైలజ రామయ్యర్ శనివారం ఉత్తర్వులు జారీ చేశారట. కొందరు అర్చకులు, పురోహితులు, వేద పండితులు ఇతర రాష్ట్రాల్లో, విదేశాలలో లోక కళ్యాణం, బ్రహ్మోత్సవాలు, ప్రవచనాలు, వేద సభలు వంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు గుర్తించినట్లు దేవాదాయ శాఖ చెప్పింది. వాళ్ళు ఏమైనా దొంగతనం చేస్తారా? వాళ్ళు ఏమైనా చెడ్డ పని చేస్తారా? లేకపోతే వాళ్ళు ఏమైనా సంస్కృతి సాంప్రదాయాన్ని నాశనం చేస్తారా? లోక కళ్యాణం జరగడం మంచిదే కదా, దానికోసం పాటుపడితే తప్పేంటి? ప్రవచనాలు చెప్తే తప్పేంటి? తప్పేంటి? లేకపోతే దేవాదాయ శాఖ అనగానే మా చేతుల్లో ఉన్నాయి, ఇంక అంత మా ఇష్టం, మా పెత్తనం, మేము కాళ్ళ కిందేసి తొక్కుతాం అనుకుంటారా? ఇందుకు కాదు. ఎప్పుడు ఈ ఆలయాలకు దేవాదాయ ధర్మాదాయ శాఖ నుంచి విముక్తి కలుగుతాయో. అవును, ఇంత మాట్లాడుతున్న దేవాదాయ శాఖ తెలంగాణలోని ప్రతి ఆలయంలో ధూపదీప నైవేద్యం జరుగుతోందా?
endowment ఆలయం అంటే డబ్బులు వచ్చే ఆలయం గురించేనా, లేకపోతే మిగిలిన ఆలయాల గురించి వాటిని డెవలప్మెంట్ గురించి ఏమన్నా ఆలోచిస్తానరా? అన్యాక్రాంతమైన దేవాలయాల భూములెన్ని, వాటి మీద మీ దృష్టి ఏంది, ఎన్ని నోటీసులు ఇచ్చిర్రు వాటికి? అవన్నీ ఏం పట్టావు? అర్చకుల మీద, పురోహితుల మీద, లేకపోతే జరుగుతున్న పూజాది కార్యక్రమాల మీద పెత్తనం చేసి వేద పండితులను అవమానించుకుంటూ మేము గొప్ప అనుకుంటే అయిపోతుందా? ఏ తప్పేంది ప్రవచనాలు చెప్తే? నాలుగు మంచి మాటలు విదేశాల్లో చెప్తేంది, పక్క రాష్ట్రంలో చెప్తేంది, హక్కు లేదా వాళ్ళకి? లేదా? లోక కళ్యాణం కోసం కార్యక్రమాలు విదేశాల్లో చేస్తేంది, పక్క రాష్ట్రాల్లో చేస్తేంది, అదేమన్నా దేశద్రోహమా లేకపోతే ఉగ్రవాద చర్యనా? దానికి అడ్డుకట్ట వేయడం ఎంతవరకు సమంజసం? దీనికి సంబంధించి ప్రిన్సిపల్ సెక్రటరీకి ఒక అర్చకుడికి మెమో ఇచ్చారు. దానికి సంబంధించి ఆయన సమాధానాలు కూడా భలే చెప్పారంటే, అధికార పరిధి ఏకపక్షంగా విస్తరించడం, జారీ చేసిన ఉత్తర్వులలో అర్చకులు, వేద పండితులు మరియు పురోహితులు తమ ఆలయ విధుల వెలుపల ధార్మిక కార్యక్రమాలు, ప్రవచనాలు, శాంతులు, కళ్యాణోత్సవాలు తదితరులు నిర్వహించాలంటే endowment కమిషనర్ అనుమతి తీసుకోవాలట. వారిని సిసిఎస్ కండక్ట్ రూల్స్లోకి లోబడి ఉన్న ప్రభుత్వ ఉద్యోగులుగా పరిగణించడం చట్టబద్ధంగా అసంబద్ధం. ఈ మాత్రం ఆవిడకి తెలీదో తెలుసో. అర్చకులు మరియు వేద పండితులు ప్రభుత్వ ఉద్యోగులు కారు. వీరికి ఉద్యోగం దేవస్థాన నియమావళికి పరిమితం. సిసిఎస్ కండక్ట్ రూల్స్ వారికి వర్తించవు. వీరు గవర్నమెంట్ సర్వెంట్ కాదని ఇప్పటికే అనేక న్యాయ తీర్పులు స్పష్టం చేసినాయి. అయినా కూడా వీళ్ళని ఒక గవర్నమెంట్ సర్వెంట్లు అనుకొని వాళ్ళ మీద హుకుం జారీ చేయాలనుకుంటారు చూడండి. అంతే చెప్పినా కదా, congress వచ్చింది అంటే వాళ్ళ ఫస్ట్ కన్నా ఆడున్న దేవాదాయ శాఖ మీదే. వాళ్ళు అధికారంలోకి ప్రజలిచ్చే సొమ్ముతో మేము జీతాలు తీసుకుంటున్నాం, రాజకీయ నాయకులు 5 సంవత్సరాలే ఉంటారు, కానీ మేము నమ్మి ప్రజలు మమ్మల్ని నమ్మారు, ఉద్యోగాలు కష్టపడి తెచ్చుకున్నాము, మాకు తగ్గట్టు పనిచేస్తామని కాదు, వాళ్ళు ఏం చెప్తే అది. ఎందుకంటే ఈ మినిమం తెలియకుండా వాళ్ళు ప్రవర్తించారు అంటే ఒత్తిడితో చేశారా ఇంకో దాంతో చేశారా, కానీ ఏ అన్యమత ఏమంటారు లేని ఒక నిబంధన హిందువులకు మాత్రమే ఎందుకు? అన్యమతాలు ఇష్టం వచ్చినట్టు మత ప్రచారం చేసుకోవచ్చు, ఎవ్వడు అడ్డుకోడు, భయం. హిందువులు ప్రవచనాలు చెప్పుకున్నా తప్పు, చెప్పుకునే హక్కు లేదు. ఏం భారతదేశంలో లేమా మేమేమన్నా? ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నామా, నేపాల్లో దాని ఏమంటారు సౌదీలో ఉన్నామా, పాకిస్తాన్లో ఉన్నామా? అలాగే endowment చట్టమైన ఏపీ చైర్ యాక్ట్ 1987లో కానీ టిఎస్ ఎండోమెంట్స్ రూల్స్లో కానీ అర్చకులకు బయట సేవలు నిషేధించే విధమైన ఏ విధమైన నిబంధన లేదు. అంతేకాకుండా ఏ ఉత్తర్వుకు మద్దతుగా ఏ జీవో లేదా అధికారిక ప్రకటన మీరు పేర్కొనలేదు అని వాళ్ళు చాలా క్లియర్గా చెప్పిండ్రు. ఎవ్వరు ఏం చెప్పినా నిజంగా సనాతన ధర్మ బోర్డు వచ్చి వీళ్ళ ఉద్యోగాలన్నీ ఊడితే దరిద్రం వదిలిపోద్ది.
అనుకుంటారేమో, ఈ సెక్టార్ నుంచి ఇంకో సెక్టార్కి పోతాం, మేము ప్రభుత్వ ఉద్యోగులం, మాకేమైద్ది అని. ప్రజలు తిరగబడితే ఏ ప్రభుత్వ ఉద్యోగైనా సరే ఊరుకోడు. అది హిందూ ధర్మం మీద పదే పదే దాడి చేయాలి అని చూస్తే ఎవ్వరు ఊరుకోరు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ప్రవచనాల అవసరం చాలా ఉంది. సనాతన ధర్మం యొక్క విశిష్టతను చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లోక కళ్యాణాలు చేయాల్సిన అవసరం అంతకంటే ఉంది. ధర్మో రక్షిత రక్షిత అనే విషయాన్ని ప్రతి ఒక్కరికి చెప్పాలి. వేద సభలు నిర్వహించాలి. ఇంకా గర్వపడండి, మీరు వాళ్ళకు కనీస వసతులు కల్పించకుండా వాళ్ళు అక్కడికి వెళ్ళి అలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు అని అప్రిషియేట్ చేయండి. అవసరమైతే దేవాదాయ ధర్మాదాయ శాఖలో నుంచి వస్తున్న డబ్బుల ద్వారా ఇలాంటి ప్రవచనాలు, వేద సభలు, లోక కళ్యాణానికి కోసం చేసే కార్యక్రమాలు ప్రపంచవ్యాప్తంగా చేయడానికి కొంత నిధులు కేటాయించండి. అప్పుడు గర్వపడతాం. ఆలయాల మీద, అర్చకుల మీద, దేవి దేవతల మీద జరిగే పూజా కార్యక్రమాల మీద హుకుం చూపించాలంటే ఎవ్వరు ఉడుకోడు. ఏం వేములవాడ గుడిది ఎందుకు congress పార్టీ నాయకుల సభకు భోజనాలు పెట్టిండ్రు? అది పెట్టలేదు, కట్టలేదు అని ఇప్పటి వరకు నిరూపించి బయట చెప్పిండ్రా? మీరు రాజకీయ నాయకులకు వత్తాసు పలుకుతూ బతుకుతారా, లేకపోతే దేవాదాయ శాఖకు సేవలు చేయడానికి బ్రతుకుతున్నారా? ఇంత దారుణాలు ఎవ్వరు గమనించట్లేడు, అడగరు, ఎవరు పట్టించుకుంటారులే అనుకుంటున్నారా? రావడం రావడమే మా ఇష్టం వచ్చినట్టు అర్చకులను ట్రాన్స్ఫర్ చేస్తామని మాట్లాడిండ్రు. వాళ్ళు కోర్టు మెట్లు ఎక్కిండ్రు. అట్లా ఎట్లా చేస్తారు? మేము నేర్చుకున్న ఆగమన శాస్త్రం, వేదశాస్త్రం ప్రకారం ఒక్కొక్క దేవాలయంలో ఒక్కొక్క పూజా కార్యక్రమాలు జరుగుతాయని స్టే వస్తే ఆగిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఇది వేద పండితుల్ని లేకపోతే అర్చకుల్ని వీళ్ళను అడ్డుకుంటే ఇక వీళ్ళకి అడ్డుకట్ట వేస్తే సనాతన ధర్మం విస్తరించకుండా ఆపేయొచ్చు అనుకుంటున్నారా? నిజంగా సిగ్గుచేటు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం R Voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. అందరికీ చెప్తున్నానండి, మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ మన ఛానల్కి చాలా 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 బలం. కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేస్తారు అని ఆశిస్తున్నాను. కంటెంట్ వీలైనంత షేర్ చేయండి, లైక్ చేయండి. అప్పుడు మన వీడియోస్ వైరల్గా మారుతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.